Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. ఏంటి ఈ దసరా శుభాకాంక్షలు ఇప్పుడు చెప్తున్నాను అనుకుంటున్నారా? చెప్పాను కదండి, చిన్న చిన్న కారణాల వల్ల కొంచెం నేను వీడియోస్ పెట్టడం అయితే అవ్వలేదు. సో అందుకని ఇప్పుడైతే వన్ బై వన్ అన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు మన వీడియోలో రాజమండ్రిలో దేవి చౌక్ యొక్క దసరా మహోత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను అవన్నీ మీకు షేర్ చేయబోతున్నాను. శ్రీ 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 బాలా త్రిపుర సుందరి దేవి యొక్క తొంభై రెండవ దసరా దేవి చౌక్ మహోత్సవాలు ఎంత బాగా జరిగాయో అవన్నీ కూడా ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో చాలా మందికి పోస్ట్ అవుతుందండి. సో మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. రాజమండ్రిలో దేవి చౌక్ శరన్నవరాత్రి మహోత్సవాలండి చూడ్డానికి రాజమండ్రిలో వాళ్లే కాకుండా రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళు, తూర్పు గోదావరి జిల్లా వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అంత ఫేమస్ అనమాట శరన్నవరాత్రి మహోత్సవాలు. అలాంటి దేవి చౌక్ని ఇప్పుడు మనం మన వీడియోలో చూడబోతున్నాము. సో లేటుగా పోస్ట్ చేశానని మాత్రం ఎవరూ అనుకోద్దండి ప్లీజ్. కొంచెం ఇబ్బంది పడ్డానని చెప్పాను కదా, సో అందుకని పోస్ట్ చేయలేదు. మేమైతే దసరా ఫస్ట్ రోజు వెళ్ళామండి, నేను మా అమ్మాయి వెళ్ళాము. ఆ తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అమ్మ, నేను, పిల్లలు అందరం కూడా మళ్ళీ ఇంకోసారి దర్శనం చేసుకున్నాం. ఇదిగోనండి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అండి, స్టార్టింగ్ స్టార్టింగే మాకు శనగలు ప్రసాదంగా ఇచ్చారు. అలాగే జిలేబీ కూడా ప్రసాదంగా ఇచ్చారు. మనకి ఒక వైపు అటు ఇటు తిరగడానికి ప్లేస్ వదిలేసి ఇంకొక వైపు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఒక పెద్ద క్యూ వెళ్ళే విధంగా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి ముందు జరిగే విధంగా స్థలం అనేది ఏర్పాటు చేస్తారండి. అలాగే అమ్మవారికి సంబంధించిన ప్రతి కార్యక్రమాలు కూడా అమ్మవారి ముందే జరగడానికి ఆ స్థలంలో అన్నీ కూడా కేటాయించారు. కుంకుమార్చనలు కానీ, పారాయణలు కానీ, అలాగే డప్పు మేళాలు కానీ, అన్ లేదా అమ్మవారి కథ గురించి చెప్పడం కానీ, లేదా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఆ స్థలంలో జరుగుతాయండి. అమ్మవారిని అయితే చూశారు కదండి, చాలా కళగా ఉన్నారు కదండి అమ్మవారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇంక ఇప్పుడు అమ్మవారిని ఇంకా దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకుందాం పదండి. ఇక్కడ మీరు అమ్మ పక్కన చూసినట్లయితే పెద్ద అగరబత్తి అండి, అది చాలా పెద్ద అగరబత్తి. అలాగే చాలా సేపు కూడా వెలుగుతుంది.
అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూశారు కదండి. అలాగే మా పిల్లలు కూడా ఆ మేళతాళాలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మీ అందరికీ కనపడే ఉంటుంది. అమ్మవారిని అయితే చాలా బాగా దర్శనం చేసుకుని పిల్లలకు కూడా చాలా చక్కగా కనపడే విధంగా పైకి ఎత్తుకుని దండం పెట్టించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. మా ఆయన గారు అయితే ఊరు వెళ్ళారని చెప్పాను కదండి. సో అందుకనే ఏంటంటే ఆయన అయితే మిస్ అయ్యారు. సో లేకపోతే ఈ దసరా వేడుకలు మేము అందరం కూడా కలిసి ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇక్కడ మా అబ్బాయి అయితే చూసారా, ఒకడికి ఒకసారి దండం పెట్టుకున్నది సరిగా కనిపించలేదుట, అందుకని మళ్ళీ దండం పెట్టుకుంటున్నాడు.
బాబు ఆరు తప్పుపోయి అమ్మవారి గుడి దగ్గర ఉన్నాడు, మెయిన్ గుడి దగ్గర.
ఇలా రకరకాల కార్యక్రమాలు అవి జరుగుతూనే ఉంటాయండి. రోజు ఈ దసరా పది రోజులు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అమ్మవారిని అయితే బాగా దర్శించుకున్నాం కదండి. ఇంకా అలాగే దేవీ చౌక్లో లైటింగ్ ఏ విధంగా ఉందనేది ఇప్పుడు మనం చూసేద్దాం పదండి. దసరాల్లో ఈ దేవీ శరన్నవరాత్రులు జరిగే రోజుల్లో అమ్మవారిని అలాగే ఈ లైటింగ్ చూడడానికే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. పక్క పక్కనున్న ప్రాంతాల దగ్గర నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారండి. ఈ అమ్మవారి ఉత్సవాలు ప్రారంభించి ఇప్పటికి తొంభై రెండేళ్లు పూర్తి చేసుకున్నామండి. అన్నేళ్ళు ఈ మహోత్సవాలు జరుగుతున్నాయంటే మామూలు విషయం అయితే కాదండి. అలాగే ఈ లైటింగ్ని మనం జాగ్రత్తగా గమనిస్తే అన్ని రకాల దేవుళ్లతో లైటింగ్ పెట్టడంతో పాటు మనకి ఒకవైపు ఈ అమ్మవారి కథని, ఆ అమ్మవారి యొక్క ప్రాముఖ్యతను కూడా తెలుపుతూ బొమ్మల కదలిక కూడా ఉంటుందండి. అది కూడా మనం ఒక తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. అసలు ఈ రాజమండ్రి దేవీ చౌక్ యొక్క మహోత్సవాలకి అంత ప్రాముఖ్యత ఎందుకో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దసరా నవరాత్రులు వస్తున్నాయంటే చాలు రాజమహేంద్రవరం నడిబొడ్డున ఉన్న దేవీ చౌక్ మిలమిలలాడే నక్షత్ర కాంతులతో తళతళలాడుతూ ఉంటుంది. భక్తులు ధరించే ఎర్రని వస్త్రాలతో ఆ ఆరుబయలు ప్రాంగణమంతా అరుణవర్ణ శోభితమవుతుంది. నుదుటన ధరించిన కుంకుమ ప్రతి భక్తుని ముఖాన సూర్యుడు ఉదయించిన భావనను కలిగిస్తుంది. తొమ్మిది రోజుల పాటు సాగే అమ్మవారి ఉత్సవాలకు రాజమహేంద్రవరం మణిద్వీపంలా భాసిస్తుంది. కర్ణాటకలోని మైసూర్ దసరా ఉత్సవాలకు, కలకత్తా కాళీమాత ఆరాధనలకు దీటుగా నిలుస్తుంది మన గోదావరి తీరాన దేవి చౌక్ వేడుక.
ఈ నాలుగు రోడ్ల కూడలిలో చిన్న దేవాలయంలో కొలువు తీరిన అమ్మవారిని దసరా ఉత్సవాల సమయంలో వేల మంది దర్శించుకుంటారు. గోదావరి సాంస్కృతిక వైభవానికి, కళలకు కాణాచి అయిన రాజమహేంద్రవరం ఖ్యాతికి ఈ వేడుకలు ఆనవాలుగా నిలుస్తాయి. తెల్లవారే వరకు పౌరాణిక నాటకాలు కూడా ఇక్కడ ప్రదర్శిస్తారు. ఏ కొన్నేళ్ల క్రితం దేవీ చౌక్ను మూడు లాంతర్ల సెంటర్ అని పిలిచేవారు. కరెంటు లేని రోజుల్లో కూడా వీధి దీపాలుగా ఈ సెంటర్లో గుత్తిగా ఉండే మూడు లాంతర్లలో కిరోసిన్ పోసి దీపాలు వెలిగించేవారు. అందువల్ల ఈ ప్రాంతాన్ని అలా పిలిచేవారు. ఆ రోజుల్లో మొట్టమొదటిగా దసరా ఉత్సవాలను రెండు వందల రూపాయలతో ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రాజమహేంద్రవరానికి చెందిన బత్తుల మల్లికార్జునరావు, మునయ్య సోదరులు ఉత్సవాల రూపురేఖలను మార్చివేశారు. ఎలక్ట్రిక్ లైట్లు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై మూడులో కలకత్తా నుంచి పాలరాతితో రూపొందిన బాలా త్రిపుర సుందరి విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించారు. ఆ రోజు నుంచి మూడు లాంతర్ల జంక్షన్ దేవీ చౌక్గా మారిపోయింది. దసరా తొమ్మిది రోజులు ఇక్కడ ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఉదయం నుంచి రాత్రి వరకు అవిశ్రాంతంగా కుంకుమ పూజలు జరుగుతాయి. ఆ తర్వాత ప్రారంభమయ్యే పౌరాణిక, జానపద, సాంఘిక నాటకాల ప్రదర్శనలతోనే తెల్లవారిపోతుంది. ఒక దశలో మూడు వేదికలను ఏర్పాటు చేసి ఒక వేదికపై నాటకాలు, రెండో వేదికపై హరికథలు, బుర్రకథలు, మరో వేదికపై భోగం మేళం సాగేవని ఆ తరానికి చెందిన పెద్దలు ఎంతో సంతోషంగా గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు మాత్రం ఒకే వేదికపై నాటక ప్రదర్శనలు జరుగుతున్నాయి. రాజమండ్రి దేవీ చౌక్లో జరిగే దసరా ఉత్సవాల్లో కనీసం ఒక్కసారైనా వేషం వేయగలిగితే చాలునని పెద్ద పెద్ద కళాకారులే ఉవ్విళ్ళూరేవారు. సినీ నటులు అక్కినేని నాగేశ్వరరావు గారు, రేలంగి, ఎస్వి రంగారావు గారు, గుమ్మడి, జి వరలక్ష్మి, గిరిజ వంటి ఎందరో నటులను ఈ వేదిక మీద సత్కరించారు. The Narayana Rao, Anjali Devi, Rajasulochana, C S Rao, Savitri, Gemini గణేశన్లు కూడా ఇక్కడ సత్కరించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దసరా ఉత్సవాలలో నాటి మేటి నటి రాజసులోచన దేవీ చౌక్ వేదికపై నాట్యం చేస్తూ పడిపోవడంతో ఆమె కాలి ఎముక విరిగింది. ఆరోగ్యం కుదుటపడ్డాక ఆమె తిరిగి ఇక్కడకు వచ్చి మళ్లీ నాట్యం చేశారు. దేవీ చౌక్ ఉత్సవాలను కళాకారులు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకునేవారో ఈ సంఘటన మనకి చెబుతుంది. గత వైభవ దీప్తులకు పరంపరగా ఈ ఉత్సవాలు గోదావరి చరిత్రలో నిలిచిపోనున్నాయి. సో ఇవన్నీ ఎందుకు చెప్పానంటే అండి, మన దేవీ చౌక్ యొక్క ప్రాముఖ్యత కూడా అప్పటి నుంచి తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, అంత ప్రాముఖ్యత ఉందండి మనకి దసరా దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు జరగడంలో. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే వన్ బై వన్ మొత్తం అన్ని రకాల ఐటమ్స్ పెట్టారండి. అందులోనూ ఎస్పెషల్లీ ఈ కూరగాయలు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయండి. మా అమ్మాయికి కూడా ఇక్కడ ప్రతిదీ కూడా మీకు చూపిస్తుంది చూడండి. చిన్న చిన్న కొబ్బరి చిప్పలు, అలాగే చిన్న చిన్న కూరలు అండి అన్నీ కూడా. అలాగే ఇక్కడ సీతాఫలం చూసారా, ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటబుల్స్ ఉన్నాయి, అన్నీ కూడా బులుబులు భలే ఉన్నాయండి అసలు చాలా ముద్దుగా. అలాగే ఇలా మట్టి బొమ్మలు కూడా మనకి ఎలాంటివి కావాలంటే అవన్నీ డిస్ప్లే చేశారు కాబట్టి మనకి ఏం కావాలంటే అవి మనం సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ కూరగాయల దగ్గరికి వచ్చేస్తే అండి ఒకటి పది రూపాయలు అంతే అండి. సో మనకి ఎన్ని కావాలంటే అవన్నీ కూడా ఈచ్ మన టెన్ రూపీస్ చొప్పున తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ కుండ మీద కాకి ఉన్న బొమ్మ చూశారు కదండి, మనకి స్టోరీ కూడా తెలుసు. అందులో కుండలో నీళ్లు పైకి రావాలంటే రాళ్ళు వేసి ఆ నీళ్లు పైకి వస్తాయి కదా, ఆ కథ తెలిపేలాగా ఆ బొమ్మలు. అలాగే చాలా రకాల మట్టి బొమ్మలు చాలా బాగుంటాయండి. నా దగ్గర ఉన్నాయండి. ఇక్కడ మీరు మా పాప కదిలిస్తుంది చూసారు అలా అలా ఊగుతూ. అలాగే అమ్మమ్మ తాత అని చెప్పి మా అమ్మ తాత అని బొమ్మలు ఉంటాయి కదండి, అవి ఉన్నాయి. అండ్ అలాగే కార్తీక మాసానికి సంబంధించి దీపాలు గబుకుని కొండెక్కకుండా ఉండడానికి క్లోజ్డ్ వాటిలతో ఉన్న దీపపు కుందులు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మట్టి బొమ్మలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. మనకి తెలిసిన మోడల్స్, తెలియని మోడల్స్ కూడా చాలా బాగా చేశారు. ఇందాక వెజిటబుల్స్ అన్నీ కూడా మట్టివేనండి. సో చాలా బాగున్నాయి. మేమైతే ఎక్కడికి వెళ్ళినా మట్టి బొమ్మలు అవి కొనేవాళ్ళం అండి. కాకపోతే ఎక్కడ పెట్టాలని ప్లేస్ లేక ఇంకా కొనడం అయితే మానేసాం. కానీ ఆయనకి నాకు మట్టి బొమ్మలు అంటే చాలా ఇష్టం అండి. అండ్ తర్వాత ఇక్కడ మీరు పిల్లలు ఆడుకునేలాగా టాయ్స్ చాలా రకాల మోడల్సే వచ్చాయండి. మనకి అమ్మవారు నిలబెట్టిన వీధి కాకుండా ఇంకా మిగిలిన వీధులన్నీ కూడా ఇలాగ షాపులతో నిండిపోతాయండి. సో మనకి ఏ టు జెడ్ అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే ఇక్కడైతే చూడండి, మనకి జీళ్ళు చాలా ఫేమస్ కదండి, అవి సాగుతాయి అని చెప్పడానికి మనకి ఇక్కడైతే మీకు తెలియాలని ఆ వీడియో అయితే తీశానండి. ఇంకా తర్వాత పిల్లలకి మాకు ఇంకా దాహంగా ఉందని ఇక్కడ సోడా అయితే తీసుకున్నామండి. సో ఇదేంటంటే ఫ్లేవర్స్ అనమాట. ఏ ఫ్లేవర్ కావాలంటే అది, అంటే పైనాపిల్, గ్రేప్, అలాగా యాపిల్ కానీ అలాగా. సో ఒక పిల్లేమో వైట్ కలర్ అడిగారు, ఇంకో పిల్లేమో బ్లూ కలర్ అడిగారు. సో అందుకని చెప్పి షేర్ చేసుకుంటూ తాగామన్నమాట. కానీ పిల్లలకి కలర్ చూసేటప్పటికి అదే కావాలనిపిస్తుంది కదండి. సో మా వాడు వెంటనే మా అమ్మాయి చేతిలోని తీసేసుకున్నాడు. ఇంకా మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి ఊరుకుంటుందా, మొత్తం అందరూ ముగ్గురు కలిసి అదే కలర్ షేర్ చేసుకున్నారనమాట. ఆ వైట్ కలర్ కూడా అందులో మిక్స్ చేసేసి మొత్తం దాన్ని ఒక లైట్ బ్లూ కలర్ చేసి మొత్తం ముగ్గురు షేర్ చేసుకుంటున్నారు. పిల్లల్లో మీకు తెలియంది కాదు కదా, ఒకళ్ళకి ఏది నచ్చితే మిగిలిన వాళ్ళందరికీ కూడా అదే నచ్చుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ కూడా టాయ్స్ ఉన్నాయండి.
పిల్లలు మొత్తం అన్ని బొమ్మలు అన్ని రకాలు ఉన్నా కానండి మాకు ఇదే కావాలి అని మాత్రం ఎక్కడా పేచి పెట్టలేదండి. అలా అన్ని బొమ్మలు కూడా చూస్తూ సరదాగా ఎంజాయ్ చేశారు మొత్తం అన్ని. మా అమ్మాయికి అయితే ఇక్కడ బుడ్డి బుడ్డి క్యారేజీలు, బుడ్డి బుడ్డి బిందులు అలా ఉన్న కిచెన్ సెట్ అయితే దానికి చాలా ఇష్టం అండి. సో అందుకని అవన్నీ కూడా చూస్తుంది ఇక్కడ. ఇక్కడైతే చూడండి బోర్ కొడుతున్నట్టు అవి చాలా బాగా డిజైన్ చేశారు. చిన్న చిన్న బొమ్మలు పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. ఆ తర్వాత ఇక్కడ కూడా జీళ్ళు చూడండి ఎలా సాగుతాయి అనేది, వాళ్ళు ఎలా తయారు చేస్తారనేది మనం ఇక్కడైతే చూస్తే తెలుస్తుంది. సో అదేంటంటే అండి, ఆరిపోయినట్టు ఉన్నప్పుడు కాకుండా ఇలా సాగుతున్నప్పుడే మనం కట్ చేసి తీసుకుంటేనే మనం తినేటప్పుడు ఆ జీడి అనేది సాగుతుందండి. లేదు మనకి ఆరిపోయిందంటే మాత్రం ఇంకా సాగదు, నార్మల్గా మనం స్వీట్ తిన్నట్టే ఉంటుంది. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా చిన్న చిన్న బుజ్జి బుజ్జి చేపలండి. సో మనం ఎక్వేరియంస్, చిన్న చిన్న ఎక్వేరియంస్ అన్నీ కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క దాంట్లో కూడా ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫిష్ అనేది అక్కడ మనకి డిస్ప్లే చేశారు. సో మనకి ఏది కావాలంటే అది మనం మనకి ఇచ్చేస్తారు. ఇంకా తర్వాత బుజ్జి బుజ్జి కుందేళ్ళు, పావురాలు, మొత్తం అన్ని పెట్ వరల్డ్ అండి ఇది. సో అన్నీ అక్కడ మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది. కుక్క పిల్లలు అవి కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత ఇక్కడ మనం చూస్తే ఇక్కడ అన్నీ కూడా మనం ఇందాక చూసిన వెజిటబుల్స్ లాంటివేనండి. కాకపోతే అక్కడ లేని కొన్ని కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలా కొంచెం డిఫరెంట్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కానీ అన్నిట్లోనూ నాకు బ్యాంగిల్స్ అయితే బాగా నచ్చాయండి. గాజులు రకరకాల మోడల్స్ అయితే వచ్చేసాయండి. ఎప్పుడు చూసి వాటికన్నా ఇంకా కొత్త కొత్త మోడల్స్ వచ్చేసాయి. అలాగే ఇక్కడ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ రింగ్స్, అలాగే ఈ చిన్న చిన్న టాయ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఆడపిల్లలు ముఖ్యంగా చాలా బాగా ఇష్టపడతారు. కుందేళ్ళలో ఇన్ని కలర్స్ ఉంటాయా అన్ని కలర్స్ ఉన్నాయండి అక్కడ. ఆ తర్వాత ఇక్కడ చిన్న జైంట్ విల్లు, అలాగే చిన్న రంగుల రాట్నం కూడా ఉంది. ఆ తర్వాత జెమ్స్, ఇలా పిల్లలు తినే రకరకాల స్వీట్స్ కానీ ఇవన్నీ ఇక్కడ మనకి దొరుకుతాయి. అసలు జీళ్ళు ఎలా కట్ చేస్తారనేది మీకు ఇందాక చూపించాను కదండి. అందులో అలాగా ఆ విధంగా మనకైతే కట్ చేసిస్తారు పీసెస్ కింద. గోదావరి గట్టున మనకి మహాశివరాత్రి టైంలో దొరుకుతాయండి మళ్ళీ జీళ్ళు అనేవి. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే ఏంటి ఇవి ఏమైనా కలర్సా లేకపోతే రాళ్ళా అనుకుంటున్నారా? కాదండి, ఇవన్నీ కూడా ఈచ్ పెయిర్ అంటే ఒక జత పది రూపాయలు, టెన్ రూపీస్ మాత్రమే. సో మనకి ఏ కలర్ ఏ మోడల్ దుద్దుల్లా కావాలా, హ్యాంగింగ్స్లో కావాలా, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మనకి లైట్ వెయిట్ కూడా కాబట్టి ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. మోడర్న్ డ్రెస్సుల మీద అయితే ఇంకా బాగుంటాయి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం మళ్ళీ టాయ్స్, ఇయర్ రింగ్స్, మొత్తం నెక్లెస్ సెట్స్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. మరీ ఎక్కువ కాస్ట్ అయితే లేవు. ఇంకా తర్వాత టాయ్స్ అయితే ఏవైనా సరే హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసి ఒక బోర్డు పెట్టారండి. అలాగే కొన్ని కొన్ని చైన్స్, ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా ఏ వస్తువైనా ట్వంటీ రూపీస్ అనే దాంట్లో, థర్టీ రూపీస్ అనే దాంట్లో మనం కొనుక్కుంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అంటే కొంచెం లో కాస్ట్లోనే కొంచెం బాగా కనిపించేవన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ మా అమ్మాయి చూపిస్తుంది కదండి ఆవు దూడ, ఈ బొమ్మ మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చిందిట. ఇంకా తర్వాత ఇక్కడైతే ఫిషెస్ చూపిస్తుంది. సేమ్ ఇదే బొమ్మ అమ్మతో వచ్చినప్పుడు కూడా అమ్మ తీస్తుంది చూడండి. సో ఆ బొమ్మ అయితే చాలా బాగుంటుంది కదా ఆవు దూడ అని.
ఈ దేవి చౌక్ దసరాకి కంపల్సరీగా మా నాన్నగారు చిన్నప్పటి నుంచి ప్రతి ఏడాది కంపల్సరీ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి తీసుకొచ్చేవారండి. సో ఆయన్ని కూడా మేము చాలా మిస్ అయినట్టే అసలు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఒక హడావుడి ఉంటుంది ఆయన చెప్పడంలో కానీ, లేకపోతే ఏదైనా చూపించడంలో కానీ ఒక ఆనందము మనలోంచి నవ్వొస్తుంది. అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ ఆయన్నైతే మేము అందరం మిస్ అయినట్లేనండి. ఒకే విషయంలో కాదు, అన్ని విషయాల్లో కూడా ఆయన అలాగే ఉంటారు. సో ఇక్కడ దసరా దేవి చౌక్ అనగానే ఫస్ట్ పాయింట్ మా నాన్నగారిని అయితే మిస్ అయ్యానండి. ఇంకా తర్వాత ఇక్కడైతే మీరు చూసినట్లయితే ఇందాక చెప్పాను కదండి, థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్లో కూడా సెట్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీకు చాలా అందంగా ఉన్నాయి. మనకి లో కాస్ట్లోనే మంచి మంచి మోడల్స్ కూడా వస్తాయి. ఇంకా తర్వాత ఇక్కడ మీరు రుబ్బు రోళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు ఆడుకునేటట్టు బాగుంటాయండి అవి కూడా. అండ్ కీ చైన్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ రేట్స్ బట్టి కీ చైన్లు కూడా మనకి డిస్ప్లే చేస్తారు. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ ఫిఫ్టీ రూపీస్లో కూడా ఉన్నాయండి, అంటే రాజస్థాన్ మోడల్లో ఆ టైప్లో ఉంటాయి. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి మోడల్స్. నాకైతే మొత్తం అన్నిటి మీద బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయండి. ఈ లోపల మళ్ళీ పిల్లలు ఆకలి అనకుండా అమ్మ ఇక్కడ మళ్ళీ మంచూరియా తీసుకుందండి. సో మంచూరియా కూడా తినేసిన తర్వాత మళ్ళీ షాపింగ్కి అయితే స్టార్ట్ అయ్యాము. పింగాణి కప్పులకి సంబంధించి కూడా చాలా రకాల మోడల్స్ అయితే వచ్చేసాయండి. స్మైలీ కింద అలాగా చాలా బాగున్నాయి. అలాగే గాజు కప్పుల్లో కూడా చాలా రకాల ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. ఇంకా తర్వాత ఇక్కడ మా అమ్మాయి మ్యాజిక్ పెన్స్ ఉంటాయి కదండి, పెన్సిల్స్ను, అలాంటి మోడల్స్ అయితే చూస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తున్న హాఫ్ శారీ అండి ఇది. చిన్నపిల్లలకి ఇప్పుడు అందరూ హాఫ్ శారీల టైప్లో వేసేస్తున్నారు కదా గాగ్రాల కింద. అవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సెట్ మనకి ఇచ్చేస్తారు. మనం సైజ్ చూసి తీసేసుకోవడమే. ఇంకా తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వాచెస్. ఈ లోపల పీచ్ మిఠాయి దొరికింది, ఆగుతామా చెప్పండి, అందుకని పీచ్ మిఠాయి అయితే తీసుకున్నాము. ఈ లోపల పిల్లలు భలే షేర్ చేసుకుంటున్నారు చూడండి. అసలు లాస్ట్కి వాళ్ళకి ఆ పుల్ల మిగిలేదాకా మాత్రం వాళ్ళు ఇంక సాటిస్ఫై అవ్వలేదు. ఇంకా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ముగ్గురు చూడండి ఎలా లాక్కుంటున్నారో హ్యాపీగా. ఎవరికి వాళ్ళు తినేదానికన్నా ఇలాగా అందరం కలిసి తినేదైతే అది టేస్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు కదండి. సో ఆ విధంగా అయితే పిల్లలు చాలా ఇష్టపడి తిన్నారండి. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి మా అమ్మాయి చెప్తాను చూడండి, కంప్లీట్ చేసేసామమ్మా అని చెప్పి. దేవిచౌక్ అమ్మవారి చుట్టూ మొత్తం ఐదు వీధులు ఉంటాయండి. ఒకటి మన అమ్మవారి చూసిన వీధి, అండ్ రెండు ఇప్పటిదాకా మనం చూసిందంతా కూడా ఒకే వీధిలో ఉన్న షాపింగ్లు అనమాట అండి. ఆ తర్వాత బయటికి వచ్చాక ఇంకా ఇంకో వైపు ఉన్న we lighting అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా అమ్మవారి చుట్టూ ఉన్న ప్రతి వీధికి కూడా ఈ లైటింగ్స్ అనేవి పెట్టారండి. సో ఇంకా మిగిలిన హాఫ్ పార్ట్ అయితే మీకు ఇప్పుడు నేను చూపించేస్తున్నాను. బొమ్మలు కదులుతాయని చెప్పాను కదండి, అవి ఇటువైపే అనమాట.
ఇంకా వీధులన్నీ అయితే మాత్రం మేము తిరగలేదండి, ఎందుకంటే పిల్లలతో అంతసేపు నడవలేరు కదా వాళ్ళు కూడా, అలాగే అమ్మ కూడా నడవలేదు. అందుకని చెప్పి మేము ఈ ఒక వీధి కంప్లీట్ చేసుకునేటప్పటికే మాకు అప్పటికే టైం చాలా అయిపోయింది. నైన్ థర్టీ ఎంతో అయిపోయింది. మేము సిక్స్ థర్టీ ఆ టైంకి వచ్చాము. అమ్మవారిని దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చేటప్పటికైతే సెవెన్ థర్టీ అలా అయింది. ఆ తర్వాత ఇంకా ఇది టూ అవర్స్ ఒకే వీధికి పట్టేసిందండి. అందుకని మేము ఇంకా వేరే వైపు అయితే వెళ్ళలేదు. ఇక్కడైతే ఆ లైటింగ్ దగ్గర ఇంకా ఉన్న షాప్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ మాస్కులు ఉన్నాయి చూసారా, అవైతే ఈ ఫస్ట్ నల్ల మాస్క్ అయితే మా అమ్మాయికి భలే భయం కూడా వేసేసిందండి. చూడండి దాని ఎక్స్ప్రెషన్ దాని ఫేస్లోనే కనబడిపోతుంది. అమ్మ ఇది వద్దమ్మా చాలా భయంకరంగా ఉందని చెప్పింది. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత ఇక్కడ గోలీ సోడాలు అయితే చూశానండి. సో అందుకే ఒకసారి అలా మీకు వీడియో అయితే చూపించాను. ఇంకా తర్వాత ఇక్కడికి పిల్లలకి కొనడానికి అమ్మ కొన్ని కొన్ని సామాన్లు కొంది, పిల్లలు పెట్టుకుంటారు కదండి ఆడపిల్లలు, అందుకని చెప్పి కొన్ని కొంది. అలాగే మా పిల్లలకు పిల్లలకి కూడా బొమ్మలు అవి కొంది. సో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ మా అబ్బాయి కొంచెం బొంగమూత పెట్టాడు చూడండి. సో ఎందుకంటే ఆడపిల్లల వాటిల్లో వాడికి ఏదో కావాలన్నాడు నన్ను తీసుకోమని. సో అది వద్దమ్మా నాకు ఆల్రెడీ ఉంది అని చెప్పానని వాడికి అలిగాడు అనమాట, వాడు చెప్పింది చేయలేదని. ఇంకా తర్వాత ఇందాక ఇయర్ రింగ్స్ అవి చెప్పాను కదండి, అందులో కొన్ని కొన్ని చూస్తుంది అమ్మ ఏవి బాగున్నాయా అని. ఇంకా తర్వాత ఇక్కడ రోలర్ ఐస్ క్రీమ్ అండి, ఇది చాలా బాగుంటుంది. అందులోంచి ఎలా తీస్తారా అని చెప్పి అసలు దానికి కలర్ అది ఎలా అటాచ్ చేస్తారా అని ఇక్కడైతే చూసారా, చిన్న రెడ్ కలర్ తీసుకుంటే దానికి అలా ప్రెస్ చేస్తే చాలా రింగ్ రింగుల కింద వచ్చేసింది. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారు వేషం వేసుకున్న ఒక అమ్మాయి కనిపిస్తే దాన్ని కూడా వీడియో తీసాను మీకు చూపిద్దామని. పెట్ వరల్డ్ అయితే కనిపించిందని చెప్పాను కదండి. అక్కడైతే పిల్లలు చాలా బాగా ఆడుకున్నారండి. అస్సలు వాళ్ళకైతే వదలబుద్ధి అవ్వలేదు, ఎందుకంటే వీళ్ళే చిన్నపిల్లలు. అలాంటివి ఇంకా అలాంటి చిన్న చిన్న ర్యాబిట్స్ని, పావురాల్ని, కుక్క పిల్లల్ని చూస్తే ఇంకా వదలబుద్ధి అవ్వదు కదా వాళ్ళకి. సో వాటితో అయితే చాలా బాగా ఆడుకున్నారండి. వేలు పెడదామని చూసారు, కొరుకుతుందిరా బాబు వద్దు అంటే కొంచెం దూరంగా పెట్టి తీసేస్తున్నారనమాట. అలా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ దేవుడి బొమ్మలతో చిన్న చిన్న ఉయ్యాళ్ళు కూడా కనపడ్డాయండి. సో పిల్లలకైతే చాలా సరదాగా ఉంటుంది కదా, అందుకని వాటిని ఊపుతూ నాకైతే చూపిస్తున్నారు. మీరు ఎప్పుడైనా రాజమండ్రి వస్తే మాత్రం, అంటే దసరా శరన్నవరాత్రిలో జరిగే టైంలో వస్తే మాత్రం దేవీ చౌక్ అయితే చూడడం అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. సో మీరు చూడకపోతే మాత్రం మిస్ అయినట్టే. ఇంకొకసారి అమ్మవారిని ఇక్కడ చూపిస్తున్నాను, దర్శనం చేసేసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ జల్లెళ్ళ మీద మనకి ఏ డిజైన్ కావాలంటే డిజైన్ వేసి ఉంటుందండి. జస్ట్ మనం దానిపైన అలా ముగ్గు వేస్తే చాలు, మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ డిజైన్ మనకి బయటికి వచ్చేస్తుంది. సో ఇంటి దగ్గర వేసుకోవడానికి చాలా బాగుంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ హుండీలు అయితే ఈ గోల్డ్ కలర్ ఫిష్ అయితే డాల్ఫిన్ నాకు చాలా బాగా నచ్చేసిందండి, చాలా షైనింగ్గా మెరిసిపోతూ ఉంది. ఆ తర్వాత ఒకసారి లైటింగ్ అంతా కూడా చూపిస్తున్నాను, చూసేయండి.
అలాగే మగవాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ సంబంధించి రకరకాల రాగి ఐటమ్స్, అలాగే సిల్వర్ ఐటమ్స్, రింగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు, ఏ దేవుడు కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ బొమ్మ కూడా చాలా భయంకరంగా అనిపించిందండో. ఈ మాస్కులు ఇవన్నీ కూడా పిల్లలు కాటన్ బొమ్మల్లో లాంటివిలా అనిపించాయి, కానీ అది మాత్రం చాలా భయంకరంగా అనిపించింది. ఆ తర్వాత ఈ బార్బీ గర్ల్ అయితే మా అమ్మాయికి చాలా బాగా నచ్చేసిందండి. సో అమ్మ చూడమ్మా, నాకు చాలా ఇష్టం కదా బార్బీ గర్ల్ అని చెప్పి మా అమ్మాయి కూడా చూపిస్తుంది. వాటిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ చూపించాను. ఆ తర్వాత ఇవి అన్నీ కూడా కుందెల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఇన్ని రకాలు చూసినా కానీ నా పిల్లలని చెప్పుకోవడం కాదు కానండి, అస్సలు ఒక్క బొమ్మ కూడా వాళ్ళు కొనమని అడగకుండా జస్ట్ చూసి అక్కడ పెట్టేస్తారండి. సో అదైతే నాకు దేవుడిచ్చిన గిఫ్ట్ అనే చెప్పాలి. ఇంకా తర్వాత మా అమ్మాయి చూసినట్టే అమ్మ కూడా అదే నచ్చింది బొమ్మని చెప్పాను కదండి, ఆవు దూడ అదే తీసింది అమ్మ కూడా. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా లైట్స్ అనమాట అండి. సో ఏంటంటే లైట్స్తో పిల్లలు ఆడుకుంటారు కదా, ఆ టైప్ అంటే కిరీటం, ఆడపిల్లలకైతే కిరీటం లాగా, అబ్బాయిలకైతే కత్తి మోడల్లోనూ అలా రకరకాలన్నమాట. సో ఈ వీడియో అయితే ఎందుకు షేర్ చేశానంటే అండి, దసరా అయిపోయిన తర్వాత కూడా ఎందుకు షేర్ చేశానంటే, సో యాక్చువల్గా ఇది ఫస్ట్ డే పెడదామని తీశాను. కాకపోతే ఏంటంటే చెప్పాను కదండి కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయానని. సో మీ అందరి సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. మీ అందరూ కూడా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోస్ నేను పెట్టడానికి తప్పకుండా చూస్తానండి. అండ్ అలాగే ఇన్ని రోజుల తర్వాత అయినా సరే ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే అండి, చాలామంది చూసి ఉండకపోవచ్చు. సో అందుకని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేశాను. ఎవరైనా రాజమండ్రి దేవీ చౌక్ చూడాలి అనుకుంటే దసరా టైంలో మన వీడియో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా ఛానల్ మీద ఉండాలి, మా మీద ఉండాలని కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. సో చూసారు కదండి అమ్మవారి లైటింగ్, అలాగే దేవీ చౌక్ అసలు ఏ విధంగా స్టార్ట్ అయింది, దాని ప్రాముఖ్యత ఏంటి అని, అలాగే ఎన్ని రకాలైన వెరైటీ ఐటమ్స్ పెట్టారు, ఇవన్నీ కూడా చూసాం కదండి. ఇవన్నీ తిరిగాక మా పిల్లలకైతే నీరసం వచ్చి చిన్న బజ్జీలు కూడా చిన్నగా తినేసి ఇంకింటికైతే వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే అమ్మ ఏమేమి సామాన్లకు ఉంది అనేది మీకైతే ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. పిల్లలకి బొమ్మలకు ఉంది, అలాగే వెంకటేశ్వర స్వామి బొమ్మకుంది, అలాగే ఈ జీళ్ళు అయితే చాలా ఫేమస్ కదండి, అస్తమానం దొరికేవి కాదు కాబట్టి అవి కూడా కొనుక్కున్నాం. సో ఇక్కడ మా పిల్లలు ఏవేవైతే తీసుకున్నారో అవి మీకు చూపిస్తున్నారో చూసేయండి. మా వాడైతే తుపాకీ తీసుకున్నాడు. ఆ తర్వాత శ్రేయాంశి అయితే డ్రమ్ అడిగింది. అలాగే మీ అన్నయ్యకి ఏది ఇష్టమై నువ్వేం తీసుకుంటావనంటే వాడికి కూడా డ్రమ్మే తీసుకుందండి. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ రెండు కూడా, సౌండ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఆ తర్వాత ఇక్కడ అమ్మ చూపిస్తుంది చూడండి, పంజరాల్లో చిలకల్లాగా జస్ట్ షోపీస్ లాగా పెట్టుకోవచ్చు. అవి హ్యాంగింగ్స్ లాగా రెండు తీసుకుని అమ్మ చెవులు పెట్టుకుంటుంది. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగుంది కదండి, చిన్నగా అదైతే తీసుకుంది, దేవుడి దాంట్లో పెట్టుకుంటే బాగుంటుందని.
పిల్లలకైతే ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే తీసుకుందండి. జస్ట్ సైడ్ క్లిప్స్ అండ్ చేతికి బ్రాస్లెట్ లాగా అవి తీసుకుంది. అలా అండ్ అలాగే మా అమ్మాయికి కూడా సేమ్ అలాగే బ్రాస్లెట్ అండ్ టిక్ టిక్స్ తీసుకుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇవ్వండి మా దసరా దేవి చౌక్ రాజమండ్రి విశేషాలు. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చూడని వాళ్ళందరికీ కూడా మా వీడియో షేర్ చేసి చూపించేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.